ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఆమెకు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. బెయిల్పై గంటన్నర పాటు సాగిన వాదనల తర్వాత సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. నూట యాభై మూడు రోజుల చెర నుంచి కవిత విముక్తురాలయ్యారు. ఎట్టకేలకు కవితకు సుప్రీంకోర్టులో ఊరట దక్కింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీనికంటే ముందు కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో గంటన్నర నుంచి వాడి వేడిగా వాదనలు జరిగాయి. ఈడీ సీబీఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించగా కవిత తరపున లాయర్లు ముకుల్ రోహిత్గి కౌంటర్లిచ్చారు. ఈ క్రమంలో ధర్మాసనం కూడా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కవిత నిరక్షరాస్యురాలు కాదని అప్రూవర్ అరుణ్ పిల్లై స్టేట్మెంట్ ఎందుకు ఉపసంహరించుకున్నారని ప్రశ్నించింది. కవిత బెయిల్ పై బీఆర్ఎస్ శ్రేణుల్లో నరాలు తెగే ఉత్కంఠ. సుప్రీంకోర్టులో ముకుల్ రోహిత్గి వర్సెస్ ఈడీ అన్నట్టుగా వాదనలు సాగాయి. ఈడీ నోటీస్ రాగానే అన్ని ఫోన్లను ధ్వంసం చేశారంటూ ఈడీ తరపు లాయర్లు ప్రజలు ఫోన్లు కార్లు మార్చడం కొత్తేమీ కాదని ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. దర్యాప్తు సంస్థలు అడిగిన ఫోన్లను కూడా కవిత అప్పగించారన్న రోహిత్గిని కవిత ప్రతిరోజు ఫోన్లు మారుస్తారా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అయితే అప్పుడే అందుకున్న ఈడీ తరపు లాయర్లు ఫోన్లను ఫార్మాట్ చేసి ఇంట్లో పనిచేసే వారికి ఇచ్చారని కోర్టుకు నివేదించారు. సాక్ష్యాలను కూడా కవిత తారుమారు చేశారని ఈడీ తరపు లాయర్లు వాదించారు. ఫోన్లలో ఉన్న సమాచారం కూడా ధ్వంసం చేశారని ఫిర్యాదు చేశారు. విచారణ సమయంలో కవిత సహకరించలేదని అన్నారు. కవిత తరపున వాదనలు వినిపించిన ముకుల్ రోహిత్గి గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు. ఈడీ కేసులో కవిత ఐదు నెలలుగా జైలులో ఉన్న విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ కేసులో ఇప్పటివరకు నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను విచారించారని, కవిత దేశం విడిచి పారిపోయే వ్యక్తి కాదంటూ వాదించారు. ఈడీ సీబీఐ కేసుల్లో విచారణ ఇప్పటికే పూర్తయిందని, ఓ మహిళగా కవిత బెయిల్కు అర్హులా అర్హురాలేనని వాదించారు ఆయన.
जी को, हमारा लीडर को बेल मिला है। अननेसेसरी केस, ये गलत केस में हमारा कविता जी को इसमें गलत केस में फंसाया। मालूम है पॉलिटिकल विंडेक्टा मालूम है, सब लोगों को मालूम है। आखिरी में भगवान ने न्याय के ऊपर, कानून के ऊपर हमारा को भरोसा है बीआरएस पार्टी को। आज तो जबरदस्त अच्छा बेल मिला है, अच्छा ऑर्डर भी मिला है, बेल भी मिला है। हम शाम तक कविता जी को बाहर लाने के लिए कोशिश कर रहे हैं। भगवान अच्छा किया है बोल के मैं समझ रहा हूँ। अननेसेसरी केस, इसमें गलत केस में कोई एविडेंस नहीं है, कोई सबूत नहीं है, कोई ट्रांजैक्शन नहीं है। ये फालतू केस लगा के एक सौ अड़सठ डेज एक महिला को, उनका हेल्थ भी ठीक नहीं है, उनको काफी परेशान किया है। डेली एवरी वीक हॉस्पिटल घूम रहे जा रहे हैं, घूम रहे जा रहे हैं। हम भी देखा है, भगवान भी सपोर्ट किया, अच्छा हो गया, हम खुशी है sir. Thank you, thank you for all.
Supreme court విచారణ సందర్భంగా, బెయిల్స్ విచారణ సందర్భంగా ఏం కామెంట్ చేసింది ధర్మాసనము? విచారణ పూర్తి అయింది, ఛార్జీ షీటు దాఖలైంది, అయిపోయిన తర్వాత కూడా నెలల తరబడి కవిత గారిని జ్యుడిషియల్ కస్టడీలో